సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఎప్పటిలాగా వచ్చే గాలివాననుకున్నారు. కాసేపు ఆగి తగ్గిపోతుందని భావించారు. కానీ వారికి తెలియలేదు ఈసారి వచ్చిన గాలివాన తమను మింగేస్తుందని, ఉన్న చోట చనిపోతామని అస్సలు ఊహించలేదు. రెమాల్ తుఫాన్ telangana లో తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. రెమాల్ ఎఫెక్ట్ తెలుగు రాష్ట్రాలపై అంత ఎఫెక్ట్ ఉండదని భావించిన ఒక్కసారి ఆదివారం మధ్యాహ్నం నుంచి వాతావరణం మారి వచ్చిన ఈదురు గాలులతో కూడిన వర్షం అతలకుతలం చేసింది. telangana లో భారీగా ప్రాణ నష్టంతో పాటు ఆస్తి నష్టం సంభవించింది. వర్ష బీభత్సానికి వేర్వేరు ప్రమాదాల్లో 14 మంది మృత్యువాత పడగా చాలా మంది గాయాల పాలయ్యారు. ఒక్క నాగర్ కర్నూలు జిల్లాలోనే 8 మంది మృతి చెందారు. జిల్లాలోని తాండూరు శివారు ఇంద్రకల్ గ్రామంలోని వ్యవసాయ క్షేత్రంలో నిర్మాణంలో ఉన్న షెడ్యూ కూలి నలుగురు మృతి చెందారు. ఘటనలో మరో నలుగురు గాయపడ్డారు. మృత్యులో తండ్రి కూతురు ఉండడంతో స్థానికంగా విషాద ఛాయలు అలుముకున్నాయి. అలాగే తెలకపల్లి మండల శివార్లో పిడుగుపడి లక్ష్మణ్ అనే 13 ఏళ్ల బాలుడు చనిపోయాడు. తిమ్మాజిపేట మండలం మారేపల్లిలో వ్యవసాయ క్షేత్రం వద్ద పొలం పనులు చేస్తున్న కుమారి వెంకటయ్య అనే రైతు మృతి చెందాడు. రేకుల షెడ్డు ఇటకపడి మరో వ్యక్తి విగత జీవిగా మారాడు. గాయపడ్డ వారితో పాటు మృతదేహాలను నాగర్ కర్నూలు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సిద్దిపేట జిల్లా ములుగు మండలం క్షీరసాగర్ గ్రామంలో కోళ్ల ఫామ్ గోడ కూలి ఇద్దరు మృతి చెందారు. మరో నలుగురికి గాయాలయ్యాయి. మేడ్చల్ జిల్లా కీసర మండలంలో చెట్టు విరిగి బైక్ పై పడడంతో ఒకరు అక్కడికక్కడే మృతి చెందగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరొకరు చనిపోయారు. మియాపూర్లో గోడ కూలి 3 ఏళ్ల బాలుడు మృతి చెందడం తీవ్ర విషాదాన్ని నింపింది. అలాగే చాలా చోట్ల ప్రజలు వివిధ ప్రమాదాలు జరిగి గాయపడ్డారు. హైదరాబాద్లో మధ్యాహ్నం 3 గంటలకు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీయడంతో రహదారులు, ఇళ్లు, వాహనాలపై భారీ చెట్లు కొమ్మలు విరిగిపడ్డాయి. బహుళ అంతస్తులపై ఏర్పాటు చేసిన పలు హోర్డింగ్లు, సెల్వర్లు పడిపోయాయి. ఇళ్లపై రేకులు ఎగిరిపోయాయి. కొద్దిసేపటికి గాలులకు భారీ వర్షం తోడవడంతో ప్రజలు వణికిపోయారు. మరోవైపు కుండపోత వర్షం అన్నదాతో కన్నీళ్లు పెట్టించింది.
sumantv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.